బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దామోదరం సంజీవయ్య అని కాంగ్రెస్ నేతలు అన్నారు. దేశంలో పెన్షన్ల పంపిణీకి స్ఫూర్తి ప్రదాత దామోదరం సంజీవయ్య అని వారు పేర్కొన్నారు. డిసిసి అధ్యక్షుడు చిలకా విజయ్ కుమార్ ఆదేశాల మేరకు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శుక్రవారం మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమాల్లో పార్టీ నేతలు ఎల్ ఈశ్వరరావు, డాక్టర్ జాన్బాబు, కూచిపూడి విజయ, బిల్లా సునీల్ పాల్గొని సంజీవయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు చిలకా విజయకుమార్ పిలుపు మేరకు పెద్ద లింగంచి కేశవరావు గారు, మరి వెస్ట్ ఇన్ఛార్జ్ జాంబాబు గారు, కూచిపూడి విజయం గారు, మరి సుధాని గారు, ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మరి దివంగత నేత ఆంధ్రప్రదేశ్ సంయుక్త రాష్ట్ర రెండో ముఖ్యమంత్రి అయినటువంటి దామోదర సంజీవయ్య గారి జయంతి ఉత్సవాలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి కర్నూలు జిల్లా కల్లూరు మండలం పెద్దపాడు అనే గ్రామంలో మల్లయ్య సంకలమ్మ దంపతులకు జన్మించినటువంటి ఆణిముత్యం దామోదర సంజీవయ్య గారు పెద్దపాడులో 4వ తరగతి చదువుకొని ఆ తర్వాత కర్నూలు జిల్లాలో అమెరికన్ స్కూలు మున్సిపాలిటీలో ఎస్ఎస్ఎల్సిలో ఆ రోజుల్లోనే కర్నూలు జిల్లా ఉత్తీర్ణుగా పదకొండుగా గుర్తింపున్నటువంటి గొప్ప వ్యక్తి దామోదర సంజీవయ్య గారు. ఆ తర్వాత అనంతపురం వెళ్ళి అక్కడ బిఏ పూర్తి చేసుకొని ఆ తర్వాత ఉద్యోగం కోసం కర్నూలు వచ్చి కేవలం 48 రూపాయలతో ఒక రేషన్ కార్డు షాపులో గుమాస్తాగా జాయిన్ అయ్యారు. అనంతరం అనేక కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల్లో ఉద్యోగానికి అప్లై చేసుకొని ప్రజల పనుల శాఖలో తనిఖీ అధికారిగా మరి ఎంతో పనిచేసి సేవలు అందించారు. ఆ తర్వాత మద్రాసులోని పచ్చయ్యప్ప కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేసి అనంతరం మద్రాసు లా కళాశాలలో లా సీట్ పొంది నెంబర్ 1గా లా స్టూడెంట్ గా పాస్ అయినటువంటి గొప్ప వ్యక్తి దామోదర సంజీవయ్య గారు. అనంతరం మద్రాసు కోర్టులో మరి బార్ అసోసియేషన్ అడ్వకేట్ గా జాయిన్ అయ్యి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి చేరుకున్నటువంటి ఎన్నో కేంద్ర మంత్రి పథకాలు అనుభవించినటువంటి గొప్ప వ్యక్తి దామోదర సంజీవయ్య గారు. ఆ తర్వాత మరి ఈ రోజు మనం చెప్పుకున్నటువంటి
మరి ఒక దళిత కులంలో పుట్టి దళిత జాతికి వన్నె తెచ్చిన మహానేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు దామోదరం సంజీవయ్య గారి 104వ జయంతిని మరి జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి పెద్ద యేసురావు గారు, మరి కూతురు విజయ్ గారు, సునీలు, ఇంకా మరి నాయకులందరూ రావటం చాలా సంతోషం. దామోదరం సంజీవయ్య గారు మరి అతి చిన్న వయసులోనే ఆయన ఎమ్మెల్యేగా 29వ సంవత్సరంలో, తర్వాత 31వ సంవత్సరంలో మంత్రిగా, అలా మరి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఆయన మంత్రిగా చేయటం, మరి ఆ తర్వాత ఆయన ఆంధ్రదేశానికి ముఖ్యమంత్రిగా రావటం, మరి లాల్ బహదూర్ శాస్త్రి మరి జవహర్లాల్ నెహ్రూ క్యాబినెట్లో ఆయన వాణిజ్య శాఖ, పరిశ్రమ శాఖ నిర్వహించడం, మరి విద్య అనేది చాలా ముఖ్యం కాబట్టి మరి ఆయన విద్య కోసం మరి ఎంతో కష్టపడ్డాడు. ఆ యొక్క విలేజ్ పెద్దపాడు నుంచి కర్నూలు నడిచి వెళ్ళేవాళ్ళు. వెళ్తా కూడా మరి ఒక జొన్న రొట్టె కారం తీసుకెళ్లి ఆటితో తిని సంతృప్తిపడి అక్కడి పైసల కోసం మద్రాసు వెళ్ళి, మద్రాసులో కూడా మరి ఆ చదువుకి ఇబ్బంది కాబట్టి మరి ట్యూషన్ చెప్పుకొని అక్కడ ఆ యొక్క జీవితం గడుపుతూ మరలా మరి ఆయన స్వరాష్ట్రంలో.
జిల్లా Andhra Pradesh Congress committee, all India Congress committee ఆధ్వర్యంలో జరుపుకున్నాం. నెహ్రూ గారు నేతృత్వంలో మొట్టమొదటిసారిగా ఒక దళితుడిని, అర్జున్ని సీఎంగా చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి చెందింది. కాంగ్రెస్ పార్టీకి ఏదైనా సాధ్యపడేది ఓ సంజీవ్ గారి నిదర్శనం. వారి పరిపాలన ప్రజారంజకంగా అందరికి అందుబాటులో ఉండి అత్యతలో మంచి ఉపన్యాసాలు వారు ఇచ్చేవారు. గుంటూరులో వారు చీఫ్ మినిస్టర్ చిన్నపిల్లలప్పుడు మేము వారిని చూసే అవకాశం కలిగింది. అదేవిధంగా 72లో నాకు జయరాంబాబు డిగ్రీ పూర్తయిన తర్వాత జి సింహాద్రి గారు అని చెప్పని సర్వీస్ మెంబర్ గుంటూరులో క్లర్క్గా చేరి సర్వీస్ మెంబర్ అయ్యారు. ఆయన సంజీవ్ గారు ఇద్దరు స్నేహితులు. మీ ఉద్యోగం కోసం వెళ్తే నీకు ఉద్యోగం ఎందుకురా, ఎమ్మెల్యే సీట్ ఇప్పిస్తా అని చెప్పని దామోదర్ సంజీవ్ గారికి ఏఐసిసి ప్రెసిడెంట్ గారికి ఫోన్ చేసి నాకు మన మూర్తిరాజు గారిని, చేపి నరసప్ప గారు అని చెప్పని కర్నూలులో మినిస్టర్ గారిని.